హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Satish Fishy World. Kurnool నుండి తేజ గారు కాల్ చేసి ఎనిమిది కేజీలు కింగ్ ఫిష్ అలాగే ఐదు కేజీలు సైమన్ ఫిష్ కావాలన్నారు. తేజ గారు చెప్పినట్టు ఎనిమిది కేజీలు కింగ్ ఫిష్ అలాగే ఐదు కేజీలు సైమన్ ఫిష్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా ఫిష్ అనేది ఎంత క్వాలిటీగా కనబడుతుందో. నేను మీకు పంపించే ఐటమ్ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉన్న ఐటమ్స్ పంపిస్తుంటాను. నేను హండ్రెడ్ పర్సెంట్ ఉక్కు మెటీరియల్ పంపిస్తుంటాను. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇప్పుడు కింగ్ ఫిష్ చాలా వరకు రేట్లు బాగా తగ్గాయి. ఒకప్పుడు K G eleven hundred twelve hundred వరకు ఉండేది, ఇప్పుడైతే చాలా వరకు తగ్గాయి అనమాట. చూస్తున్నారు కదా కటింగ్ చేసిన కింగ్ ఫిష్ మొక్క ఎంత క్వాలిటీగా కనబడుతుందో. మీకు ఏ టైప్ సైజు మొక్కలు కావాలో ఆ టైప్ సైజు మొక్కలు కట్ చేయిస్తాను. నేను పంపించే ప్రతి ఐటమ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతోనే ఉంటది. తేజ గారు అయితే మూడు వెరైటీ సైజుల్లో మొక్కలు అయితే కట్ చేయించమన్నారు. తేజ గారికి కావాల్సినట్టు తేజ గారు చెప్పినట్టు మూడు వెరైటీ సైజుల్లో కట్ చేయించుతున్నాం చూడండి. మీకు కూడా ఏ టైప్ సైజులు కావాలన్నా మేము దగ్గరుండి కట్ చేస్తుంటాము. ఫిష్ ఒకటి క్వాలిటీగా ఉంటే సరిపోతే ఫిష్ కట్ చేసే వాళ్ళు కూడా మంచిగా కట్ చేస్తేనే మనం హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉన్న ఫిష్ కి మనకు వాల్యూ ఉంటుంది. నేను హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉన్న ఐటమ్స్ తీసుకున్నా సరే ఫిష్ కటింగ్ చేసే వాళ్ళు మంచి వాళ్ళు లేకపోతే నేను తీసుకున్న క్వాలిటీ ఫిష్ కి ఆ కటింగ్ కి అర్థమే ఉండదు. నా దగ్గర క్వాలిటీతో పాటు కటింగ్ కూడా చాలా నీట్ గా ఉంటుంది. అలాగే ప్యాకింగ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ గా ప్యాక్ చేస్తాము. చూస్తున్నారు కదా తేజ గారు కావాలన్నట్టు మూడు వెరైటీ సైజుల మొక్కలను అయితే కట్ చేస్తున్నాను. ఈ మొక్కలను చూస్తుంటే నాకే నోరూరిపోతుంది, అంత సన్నగా అంత క్వాలిటీగా కనబడుతున్నాయి చూడండి. మీకు కూడా ఫంక్షన్ కి పార్టీలకి అలాగే మార్కెట్లో అమ్ముకోవడానికి కావాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మినిమం ఫైవ్ కేజీస్ నుండి ఎన్ని కేజీస్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు. నేను ఎక్కడికైనా పంపిస్తాను. చూడండి సైమన్ చేపను కట్ చేస్తాను. ఇది చాలా డేంజరస్ ఫిష్. అనుకోకుండా ఒక్కసారి చేప కరిసిందంటే మన చెయ్యి దేనికి పనికిరాదు, ఫుల్ గా డ్యామేజ్ అయిపోద్ది. చూస్తున్నారు కదా ఈ సైమన్ చేప పళ్ళు ఎంత డేంజరస్ గా కనబడుతున్నాయో. ఈ సైమన్ చేప అటాక్ చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఈ చేప అటాక్ చేస్తే ప్రమాదాన్ని అయితే అస్సలు ఊహించలేము, అంత తీవ్రంగా గాయపరుస్తుంది మనిషిని. చూస్తున్నారు కదా సైమన్ చేప ఎంత క్వాలిటీగా కనబడుతుందో కట్ చేసినప్పుడు కూడా. మీకు సీ ఫుడ్స్ కావాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. Satish Fishy World fish menu open అవుతుంది. ఫిష్ మెనూ చూసి ఆర్డర్ చేసుకోండి. లేకుంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్ గా నాకు కాల్ చేయండి. ప్రతి కాల్కి నేను రెస్పాండ్ అవుతా. లేట్ చేయకుండా ఇప్పుడే మీరు ఆర్డర్ చేసుకోండి.